TV95 news. బిజెపి సుండుపల్లి మండల అధ్యక్షులు యస్. వి. రమణ గౌడ్ స్వాతంత్రం వచ్చిన తర్వాత 1947 నుండి 1950లో రాజ్యాంగాన్ని అడాప్ట్ చేసుకున్న తర్వాత జనరల్ ఎలక్షన్స్ 1951లో జరిగినవి. ఈ ఎలక్షన్లో రాష్ట్రాలు మరియు దేశంలోని మొత్తం ఎన్నిక ఎలక్షన్స్ ఒకేసారి జరిగాయి. అదేవిధంగా 1957, 1962 మరియు 1967 4 సార్లు భారతదేశం మొత్తం ఒకేసారి ఎలక్షన్స్ జరిగింది. కానీ ఈ దేశంలో మెల్లమెల్లగా స్వార్థం పెరిగిపోయి వారి ప్రయోజనాలే ముఖ్యమైనవి. దేశ ప్రయోజనాలను పట్టించుకోకుండా కేవలం కాంగ్రెస్ పార్టీ ప్రయోజనాలు మాత్రమే ఆలోచించుకొని రాజ్యాంగానికి తూట్లు పొడించడం జరిగింది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అయితే ఈ దేశంలో నివసిస్తున్న ప్రజలందరికీ ఓటు హక్కును కల్పించడం జరిగింది. వార్డు నెంబర్తో మొదలుపెట్టి సర్పంచ్ వరకు, ఎంపీటీసీతో మొదలుపెట్టి ఎంపీపీ వరకు, జడ్పీటీసీతో మొదలుపెట్టి జిల్లా పరిషత్ చైర్మన్ వరకు, కౌన్సిలర్తో మొదలుపెట్టి చైర్మన్ వరకు, ఎమ్మెల్యేకు, ఎంపీలకు 1000 కోట్లు ఆ స్వామిపరులకు సామాన్య ప్రజలకు ఒకే ఓటు హక్కును కల్పించడం జరిగింది. ప్రజాస్వామ్యంలో ఎమ్మెల్యే అయినా వార్డు మెంబర్ అయినా ప్రజలు ఆశీర్వదించితే వచ్చేదే పదవి అని భారత రాజ్యాంగం చెప్పింది. ఇవి అన్నీ కూడా రాజ్యాంగబద్ధంగా సంక్రమించినవే మాత్రమే. కొంతమంది అంటూ ఉంటారు ఆయారాం గయారాం రాజ్యాంగబద్ధంగా నడుచుకునే ప్రభుత్వాలని సెంటర్లో ఉండే పార్టీకి నచ్చకపోతే 356 అధికరణను రద్దు చేసి అలా కాంగ్రెస్ గవర్నమెంట్ చాలా మార్లు రాష్ట్ర ప్రభుత్వాలను దెబ్బతీసింది. అదేవిధంగా ఎమర్జెన్సీ పెట్టి చాలామందిని జైలుల్లో బంధించడమే కాకుండా దేశాన్ని సరిహద్దులను మూసివేసి రాజ్యాంగాన్ని పలుమార్లు తమ వ్యక్తిగత ప్రయోజనాలకు రాజ్యాంగ సవరణలు చేసింది. ఒకే దేశం ఒకే ఎన్నిక జరిగితే ఖర్చులు తగ్గి రాష్ట్రాలను దేశాన్ని అభివృద్ధి పథంలో నడపవచ్చు. ప్రతి సంవత్సరం ఏదో ఒక ఎలక్షన్ కారణంగా ఎలక్షన్ కోడ్ అమల్లో ఉంచి సివిల్ వర్క్ అయితేనేమి, అభివృద్ధి పనులు అయితేనేమి ఇవన్నీ కూడా పెండింగ్లో పెట్టి అభివృద్ధిని అడ్డుకుంటున్నాయి. కావున ఒకే దేశం ఒకే ఎన్నిక మన దేశాన్ని ప్రగతి వైపు అభివృద్ధి వైపు నడిపిస్తుంది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు సుండుపల్లి పెద్ద అర్జునవాడ బూత అధ్యక్షులు రామాంజులు, పూజారి నాగరాజ, బసయ్య తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు వన్ నేషన్ వన్ ఎలక్షన్ గురించి మాట్లాడుకోవడానికి రావడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ కంచిపట్టి వాళ్ళపల్లి బూత్ అధ్యక్షులు రామచంద్ర అన్న గారికి, రామాంజన అన్న గారికి, అదేవిధంగా వేదికను అలంకరించిన పెద్దలకు నా యొక్క నమస్కారాలు. నా తోటి నాయకులకు, కార్యకర్తలకు నా యొక్క నమస్కారాలు. ఈరోజు వన్ నేషన్ వన్ ఎలక్షన్ అని ఎందుకు మాట్లాడుకోవాల్సి వస్తున్నది అని అంటేనా, నెక్స్ట్ రాబోయే కాలంలో మన మోదీ గారు వన్ నేషన్ వన్ ఎలక్షన్ bill పార్లమెంట్లో ప్రవేశపెట్టాలా, దాని కారణంగా మనం ఈరోజు అవగాహన సదస్సు పెట్టుకున్నాం అన్నమాట. ఈ అవగాహన సదస్సులో ముఖ్యంగా మనకు 1947 నుంచి 1950 వరకు ఈ మధ్యకాలంలో ఎలక్షన్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఏదైతే రాజ్యాంగాన్ని రాసిండ్రో దానికి పెద్దపీటగా ప్రతి ఒక్క ఓటరు ఎలక్షన్కి వెళ్ళి ఆ అభ్యర్థులను ఎన్నుకునే ప్రక్రియ నిరంతరంగా సాగుతున్నది. ఇందులో భాగంగా ఎంపీటీసీ నుంచి ఎంపీపీ వరకు, జడ్పీటీసీ నుంచి జిల్లా హెడ్ క్వార్టర్ వరకు ప్రతి ఒక్కరిని కూడా ఒకే ఓటు, 1000 కోట్లు డబ్బులున్న అతను కూడా ఒకే ఓటు, ఎమ్మెల్యే కావచ్చు, ఎంపీ కావచ్చు, ఎన్ని పదవులు ఉన్నా కూడా ప్రతి ఒక్కరికి సామాన్యుని మొదలుకొని ప్రతి ఒక్కరికి కూడా ఓటు అనేది ఒకటే పెట్టడం జరిగింది. అది మన డాక్టర్ బిఆర్ గారి అంబేద్కర్ గొప్పతనము ఇది. అదేవిధంగా మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత 1951లో మనకు సార్వత్రిక ఎన్నికలు జరిగినాయి. 1951లో సార్వత్రిక ఎన్నికలు జరిగిన టైంలో దేశం మొత్తము ఎంపీఏ మరియు ఎమ్మెల్యేలు రెండు ఒకేసారి ఎన్నిక కావడము జరుగుతున్నది దేశవ్యాప్తంగా. అదేవిధంగా 51 తర్వాత 1957లో అయితేనేమి, 62, 52లో, 67లో ఈ విధంగా 4 సార్లు సార్వత్రిక ఎన్నికలు వన్ నేషన్ వన్ ఎలక్షన్గానే జరిగింది. మధ్యలో కొంతమంది స్వార్థపరులు వాళ్ళ యొక్క స్వార్థానికి వాడుకొని దీని అనేది పద్మం చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని అహర్నిశలు కష్టపడి గత పాలకులు దీనికి వెన్నుపోటు పొడిచి తూట్లు పొడచడము జరిగింది. కావున మనము ఈరోజు వన్ నేషన్ వన్ ఎలక్షన్ కన్నా వస్తే తద్వారా ఎన్నికలకయ్యే ఖర్చులు రాష్ట్ర అభివృద్ధి కానీ దేశ అభివృద్ధి కానీ అభివృద్ధి పథంలో ముందుకు పోతుందని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఇంకోటి వస్తే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మొట్టమొదటిసారిగా పశ్చిమ బెంగాల్లో పోటీ చేసినప్పుడు అతనికి రెండు నియోజకవర్గాలలో కూడా రెండు నియోజకవర్గాలలో విజయం సాధిస్తే ఆ ఎన్నిక చెల్లదని చెప్పేసి ఆ రెండు ప్రావిన్సులను బంగ్లాదేశ్కు కలపడం జరిగింది. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే మరి ఎన్నో కాంగ్రెస్ ప్రభుత్వము, ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వము చాలా చేసిందనమాట.
ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఏదైనా డాక్టర్ బిఆర్ గారి అంబేద్కర్ గారికి మర్యాద కానీ అతని వాల్యూ తక్కువ లేకోకుండా చూసుకుంటారంటే అది కేవలం భారతీయ జనతా పార్టీ మాత్రమే. అతనికి 5 పంచవాహిక ప్రాంతాలని చెప్పేసి 5 ప్రాంతాలను కూడా ఈరోజు అభివృద్ధి చేయడం జరిగింది. అదేవిధంగా 1967 తర్వాత 71, 67 తర్వాత చాలా చాలా ఘోరాలు ఇందిరాగాంధీ పీరియడ్లో చూస్తే ఎమర్జెన్సీని పెట్టేసేసి దేశాన్ని బంధించి ఎన్ని అరాచక పాలనలు చేసినారో ఈరోజు మీ అందరికి కూడా తెలుసు. అదేవిధంగా మనం ఇంకా చెప్పుకుంటూ పోతే ఇలాంటివి చాలానే ఉన్నాయి. మనకు ఈ వన్ నేషన్ వన్ ఎలక్షన్ వల్ల గత నాలుగు సార్లు ఎన్నికలకి వెళ్ళి దేశం మొత్తం కూడా చేసినారు. ఆ ప్రక్రియనే మార్చుకుంటూ వచ్చి రాజ్యాంగాన్ని సవరణ చేసుకుంటూ వచ్చిండ్రు. కొన్ని వందల మాటలు రాజ్యాంగ సవరణ చేసి ఆర్టికల్ 35 అయితేనేమి, 35A అయితేనేమి, ఇలాంటి ఆర్టికల్ 370 అయితేనేమి, ఇలాంటివి చాలా ఆర్టికల్స్ కాంగ్రెస్ గవర్నమెంట్ మార్చి మనకు రాజ్యాంగానికి తూట్లు పొడచడమే కాకుండా ఇక్కడ ఉండే వాళ్ళల్లో భేదాభిప్రాయాలను సృష్టించడం కూడా జరిగింది. ఇదే ఒక బీసీ రిజర్వేషన్ అయితేనేమి, అదేవిధంగా ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్స్ అయితేనేమి, ఇవన్నీ కూడా ఆ రోజు మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఏదైతే రాజ్యాంగంలో పొందుపరిచి ఉన్నారో ఆ పొందుపరిచిన ప్రకారం ఈ రోజుకి మహిళలకు 33% రిజర్వేషన్ ఇస్తుండ్రు అంటే దానికి కారణము ఒక బీజేపీ గవర్నమెంట్. అది కూడా ఏ విధంగా ఇస్తున్నారంటే, ఏ ప్రాతిపదికన ఇస్తున్నారు అనేది మనం ఈరోజు తీసుకుంటే కన్నా ఈ 33% మహిళలకు రిజర్వేషన్ ఆ రోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఏదైతే రాసి ఉన్నారో దాని ఆ ప్రాతిపదికన తీసుకొని ఈ రిజర్వేషన్లు ఇవ్వడం జరుగుతున్నది. ఈరోజు మనం ఎలక్షన్లో నిలబడి గెలిచి నేనేదో చాలా కష్టపడినాను, నేనేదో ఎక్కువ డబ్బులు పనిచేసినాను, నేను ఏదేదో చేసినాను, నేను గెలిచినాను అని నేను విర్రవీగుతాను కొంతమంది. విర్రవీగడమే కాకుండా ఇలాంటి వాళ్ళు ఏమవుతుందంటేనా ప్రతి ఒక్కరు ఎవరైతే జనాలు ప్రజలు ఏ ఎమ్మెల్యే కావాలనుకుని ఆశీర్వదిస్తారో వాళ్ళ ఆశీర్వాదం వల్లే ఒక ఎమ్మెల్యే అయినా అవుతారు, వార్డ్ మెంబర్ అయినా అవుతారు. ఇది జనాల ఆశీర్వాదం లేకపోతే ఏ వార్డ్ మెంబర్ కూడా కాలేదని అనేది గుర్తుపెట్టుకోవాల్సిన అవసరము ఎంతైనా ఉంది. అదేవిధంగా 1900 ఎమర్జెన్సీ పెట్టిన తర్వాత చాలా అరాచకాలకు పాల్పడి ఈ మధ్య కాలంలో మళ్ళీ మన మోదీ బీజేపీ గవర్నమెంట్ మన పార్లమెంట్లో బిల్లు ప్రవేశపెట్టసాగింది. ఈ బిల్లు పాస్ అయ్యి ఇది ఒక